బాబన్న అక్కడ చూడు. ఓకే.
అందరికీ నమస్కారం. సెప్టెంబర్ రెండు రేపు మన జనసేన అధినాయకుడు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఒకరోజు ముందుగానే అడ్వాన్స్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కడప నగరంలో అతి భారీ ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రక్తదాన శిబిరానికి అందరూ స్వచ్ఛందంగా వచ్చి రక్తం రక్తం ఇచ్చి అందరికీ శుభాకాంక్షలు తెలపడం జరిగినది. దీనికి ఈ రక్తదానం శిబిరం ప్రధాన కారణము మా మెగాస్టార్ చిరంజీవి ఇరవై ఆరేళ్ల కిందనే స్థాపించినాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ప్రాణాలు కాపాడే దానికోసము రక్తం ఇస్తూ రక్తదాన శిబిరాలు జయప్రదం చేస్తున్నారు. అందుకను రేపు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పుట్టినరోజు సందర్భంగా అడ్వాన్స్గానే ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఈరోజు నాలుగు గంటలకు ఇందిరానగర్ దగ్గర చెట్లు నాటే కార్యక్రమం జరుగుతుంది. అలాగే రేపు పుట్టినరోజు సందర్భంగా కడప నియోజకవర్గంలో యాభై డివిజన్లలో కేక్ కటింగ్ ప్రోగ్రాం పెట్టాము. యాభై డివిజన్లో జన సైనికులు అతి ఉత్సాహంగా పాల్గొని ఈ పుట్టినరోజును జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. మీ తుంగారమ్మయ్య, జనసేన కడప. ఈ బ్లడ్ క్యాంప్ పెట్టింది వచ్చేసి విశ్వప్రగతి చిట్ ఫండ్స్ వారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. దిగ్విజయంగా జరుగుతుంది. ఇప్పటికే యాభై మంది దాటినారు. ఎంతమంది అవుతారో మాకు తెలియదు. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత అభిమానం ఉందో మీరే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చని తెలుపుతున్నారు.
కృతజ్ఞత
ఎన్జిఓ.
ముందు చెప్పిన
చెప్పినా నువ్వు మాట్లాడినా మాట్లాడు. కమలాపురం మాట్లాడబా.
మళ్ళీ చెప్పాలి.
లే, ఎప్పుడు మాట్లాడు. లే, కమ్
వేరే చెప్పు. రేపు రేపు.
సబ్జెక్ట్ ఏదైనా కొంచెం ఏమంటే మాట్లాడు. ఫస్ట్ నీ పేరు స్టార్ట్ చేయి.